వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఎన్టీఆర్ జిల్లా నందిగామలో బీజేపీ ఆదేశాల మేరకు మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి వర్ధంతి సందర్భంగా ఘనంగా నివాళులర్పించిన మహంకాళి రామకోటేశ్వరరావు, సీనియర్ బీజేపీ నాయకులు కొత్త సాంబశివరావు, పరస వెంకటేశ్వరరావు, గోనెల సత్యనారాయణ, మహిళా నాయకురాలు రమాదేవి మొదలగు వారు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
భారతదేశ మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి గారి వర్ధంతి సందర్భంగా లక్ష్మీ ప్రసన్న థియేటర్ దగ్గర వర్ధంతి కార్యక్రమం జరపడం జరిగింది. ఆ మహోన్నత వ్యక్తిని ఈరోజు స్మరించుకోవడం చాలా సంతోషంగా ఉంది. అటల్ బిహారీ వాజ్పేయి గారు మన భారతదేశ రాజకీయ నాయకుల్లో ప్రత్యేక గుర్తింపు పొందిన వ్యక్తి. 1998లో ఎలక్షన్స్లో అవిశ్వాస తీర్మానం పెట్టినప్పుడు కేవలం ఒకే ఒక ఓటు తక్కువగా ఉన్నది. కానీ ఎటువంటి ప్రలోభాలకు లోన్ చేయకుండా, ఎటువంటి ప్రలోభాలకు వాజ్పేయి గారు ఏ ఎంపీని అడిగినా సరే, ఎవరిని అడిగినా సరే మద్దతు ఇవ్వడానికి రెడీగా ఉన్నారు, ఏ పార్టీని అడిగినా సరే. కానీ అది మంచి పద్ధతి కాదు, రాజకీయాల్లో మనకి చెడ్డ పేరు వస్తుంది అని చెప్పి ఒక్క సీటు తేడాతో గవర్నమెంట్ని వదులుకున్నారు. అటువంటి మహోన్నత వ్యక్తి వాజ్పేయి గారు. అలాగే భారతీయ జనతా పార్టీ కోసం ఎన్నో త్యాగాలు చేశారు. 2 సీట్ల నుంచి 400 సీట్లకి ఎదగడానికి ఆయన ఒక పిల్లర్ లాంటి వాడు. ఆయన్ని మనం మన భారతదేశం కూడా గుర్తించి ఆయనకు భారతరత్న ఇవ్వడం జరిగింది. ముందు ముందు కూడా వాజ్పేయి గారిని మర్చిపోకుండా ఆయన స్మృతులను, ఆయన ఆశయాల కోసం కృషి చేయాలని చెప్పి బీజేపీ నాయకులను, కార్యకర్తలను కోరుతున్నాను.
నందిగామ లక్ష్మీ ప్రసన్న సెంటర్లో ఘనంగా వాజ్పేయి గారి వర్ధంతి కార్యక్రమం చేసుకున్నాం. భారతరత్న బిరుదాంకితుడు, పొఖ్రాన్లో అణుబాంబు తయారు చేసిన ధైర్యశాలి, ఎన్నో సమస్యల్ని, భారతదేశంలో ఉన్న ఎన్నో సమస్యల్ని ఏది చెండాడి తీసేసి ఒక రూపాన్ని తీసుకొచ్చిన మహోన్నత వ్యక్తి వాజ్పేయి గారు. వాజ్పేయి గారు జయంతి చేసుకుంటున్న, వర్ధంతి చేసుకుంటున్నానికి మేము చాలా చింతిస్తున్నాం. అలాంటి మహానుభావుడు ఈ భారతీయ జనతా పార్టీ పుట్టుకకు కారకుడు. అలాంటి వ్యక్తిని మనం ఎన్నడూ భారతదేశం కాదు, ప్రపంచాన్ని మెచ్చిన నాయకుడు. అలాంటి వ్యక్తిని భారతీయ దేశంలో కాదు, ప్రపంచంలోని మేధావులే కాదు, ఆయన్ని ఏలెత్తి చూపించలేని ఘనుడు, సాహసవంతుడు. అలాంటి వాడిని మనం ఎప్పుడు కూడా మన ఫ్యామిలీ మెంబర్గా కొనియాడాలని, ఎప్పుడు కూడా తలుచుకోవాలని హృదయపూర్వక అందరినీ కోరుతున్నాను.
వాజ్పేయి గారు జోహార్, అమర్జీ వాజ్పేయి గారు జిందాబాద్. భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జిందాబాద్ భారతీయ జనతా పార్టీ.
భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఇవాళ భారత మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి గారు వర్ధంతి కార్యక్రమం జరుపుకోవడం జరిగింది. జిల్లా పార్టీ ఆదేశాల మేరకు వర్ధంతి కార్యక్రమం పార్టీ తరఫున చేయడం జరుగుతుంది.